పార్టీ అభ్యర్థి తరపున మన ఎంపీ సురేష్ రెడ్డి గారు గారు సంజయ్ రెడ్డి గారు శాసనసభ్యులు వాళ్ళ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరపున ప్రచారం రావడం జరిగింది.
G Hema sir, Hema.
Hema చెప్తా. అయితే ప్రజలందరూ ఈరోజు అభివృద్ధిని కోరుకుంటున్నారు, అభివృద్ధి వైపు వస్తున్నారు. గత మొన్న మార్చ్ మొన్న పదకొండో తారీఖు రోజు జరిగిన ఎన్నికలలో మన తెలంగాణలో కనీసం మూడు వేల ఎనిమిది వందల గ్రామ పంచాయతీలకు సుమారు ఎన్నికలు జరిగితే రెండు వేల ఎనిమిది వందల గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. కేవలం ఒక వెయ్యి గ్రామ పంచాయతీలు ఆరు వందలు టీఆర్ఎస్, ఒక నూట యాభై బీఆర్ఎస్, బీజేపీ, మిగతాయి ఇండిపెండెంట్ గెలవడం జరిగింది. అంటే ప్రజలు అభివృద్ధి వైపు చూస్తున్నారు. అంటే మీరు గత ఎన్నికల్లో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా కాంగ్రెస్ సర్పంచ్ని గెలిపించారు, సరిగా ఆయన అక్కడ పోయిండు. ఇప్పుడైతే మన ప్రభుత్వం ఉంది, మన శాసనసభ్యుడు, మన పార్లమెంట్ సభ్యుడు, మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు. ఇప్పుడు ఏమైనా పనులు కావాలంటే మన ప్రభుత్వం ఉంది. ఇప్పుడు మొన్ననే జరిగిన ఎన్నికలలో సిద్దిపేటల, మన సిరిసిల్లాల వాళ్ళ ఎమ్మెల్యేలు హరీష్ రావు గారు, మన కేటీఆర్ గారు ఉన్న వాళ్ళ నియోజకవర్గాలు కూడా మెజారిటీ కాంగ్రెస్ సర్పంచ్లు గెలవడం జరిగింది. ముందనే శంకరంపేట మన మెదక్ జిల్లా కిందకు వస్తుంది, మన నియోజకవర్గం చెందింది. అక్కడ ముప్పై గ్రామ పంచాయతీలకు ఎన్నికలు అయితే ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ కైవసం చేసుకుంది. కేవలం ఆరు మాత్రమే టీఆర్ఎస్ చేసుకుంది. అది కూడా బొటాపోటీ పది పన్నెండు ఓట్లతో మన సర్పంచ్లు ఏమో వందలకు రెండు వందలు గెలిచారు. అంటే ప్రజలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, కాంగ్రెస్ వల్ల అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి. ఎందుకోసం అంటే గత పది సంవత్సరాల నుంచి వాళ్ళు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినాకనే ఎన్నో కుటుంబాలు పెరిగినాయి, పెళ్ళిళ్ళు జరిగినాయి, కొత్త పిల్లలు పుట్టారు, కార్డులు వాళ్ళు ఇవ్వలే రేషన్ కార్డు. మన ప్రభుత్వం వచ్చినాకనే ఎన్నో రేషన్ మీ మీ ఊరికి ఎన్ని వచ్చినాయి రేషన్ కార్డులు కొత్తవి?
పదిహేను
పదిహేను ఎందుకు వచ్చినాయి రేషన్ కార్డులు?
బియ్యం కాదు, బియ్యం కాదు.
వచ్చినాయి బియ్యం కార్డులు కొత్తవి వచ్చినాయి.
వచ్చినాయి వచ్చినాయి.
పన్నెండు సంవత్సరం ఇవ్వలే. తర్వాత ఇండ్లు కూడా వాళ్ళు పది సంవత్సరాలు అప్పుడు ముఖ్యమంత్రి అప్పుడు ముఖ్యమంత్రి గారు ఇల్లు అల్లుడు ఎలా అంటాడు, గొర్రె ఎలా కట్టాలి, నేను డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను అని చెప్పేసి చెప్పి అప్పుడు ఓట్లు వేసుకున్నారు. కానీ ఏడ కూడా మన నియోజకవర్గంలో అయితే నమూనాకు ఐదు ఆరు వందల ఇల్లు కట్టిన గాడిదలు బొర్రుతున్నాయి ఇప్పుడు ఆడ. అవి ఎవరికి కూడా ఇవ్వలే. మళ్ళీ మన కాంగ్రెస్ ప్రభుత్వమే సంజయ్ రెడ్డి గారు వచ్చిన తర్వాత హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరావు గారు చెప్పి మళ్ళీ పది కోట్లు పెట్టించి వాటికి రిపేర్ చేసి మళ్ళీ వాళ్ళకి అలాట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవి కాకుండా ఈరోజు మన గ్రామ మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు రావడం జరిగింది. మూడు వేల ఐదు వందల ఇళ్ళు మొదటి విడతలు వచ్చినాయి. ఇంకొక మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఈ జనవరి ఫిబ్రవరిలో వస్తాయి. మళ్ళీ ఏడ కూడా అవినీతికి ఆస్కారం లేదు. డైరెక్ట్గా బెనిఫిషరీకి అకౌంట్లలో పడుతున్నాయి పైసలు. కట్టంగానే ఇల్లు కట్టిన బేస్మెంట్ కాగానే ఒక బిల్లు వస్తుంది.
ఆల్రెడీ అందరికి వచ్చినాయి సార్.
జీపీఎస్
జీపీఎస్ వాళ్ళ అకౌంట్లోనే పడుతున్నాయి. ఇలా అవినీతికి ఆస్కారం లేదు, ఓటు పైసలు తినిపోనికి అవకాశం లేదు, ఏం లేదు. గతంలో ఉండే కళ్యాణ లక్ష్మి కూడా అప్పుడు అప్పటి వాళ్ళు పది పదివేలు ఇరవై వేలు తీసుకున్నారని నేను విన్నా. ఇప్పుడైతే డైరెక్ట్గా ఎమ్మెల్యే గారే వాళ్ళ చేతి నుంచి అకౌంట్ చెక్కులు ఇస్తున్నాడు. కాబట్టి ఎటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. సన్న బియ్యం ఇచ్చింది, ఇస్తుంది కదా సన్న బియ్యం. దాని తర్వాత ఇక కళ్యాణ లక్ష్మి, ఆరోగ్యశ్రీ, దాని తర్వాత సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఇవన్నీ కూడా డైరెక్ట్గా బెనిఫిషరీకి వస్తున్నాయి. మన సర్పంచ్ గెలిస్తే, మన పార్టీకి చెప్పిన సర్పంచ్ గెలిస్తే మన ఎమ్మెల్యే ఇరవై ఏళ్ళు ఇచ్చే దగ్గర ఇంకో పది ఏళ్ళు ఎక్కువ ఇస్తాడు, ముప్పై ఏళ్ళు ఇస్తాడు. అదే వేరే సర్పంచ్ గెలిస్తే ఆ ఊరు సర్పంచ్ నా వాడు కాదు అన్న ఫీలింగ్ ఎవరికైనా వస్తుంది. ఓటు ఇస్తాడు మనం అంటే ఇరవై బదులు ఐదుకి వస్తుంది. అప్పుడు గరీబ్ వాళ్ళు నష్టపోతారు. వాస్తవంగా ఇల్లు లేని వాళ్ళకి నష్టపోతారు. అదే ఇరవై జాగాలు ముప్పై వస్తే మన వాళ్ళు కట్టుకుంటారు. కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇప్పుడు మన దగ్గర రెండు మూడు వందల సర్పంచ్లు మొత్తం మన కాన్స్టిట్యూన్సీలో మూడు వందల రెండు సర్పంచ్లు ఉన్నారు. మనం ఒక రెండు వందల యాభై రెండు వందల అరవై సర్పంచులు గెలిస్తే మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి దగ్గర పోయి నా నియోజకవర్గంలో ఇంతమందిని గెలిపించుకొచ్చినాయి. నాకు ఎక్కువ నిధులు రావాలి, నేను నా నా గ్రామాలకు అభివృద్ధి చెందాలి, నాకు ఎక్కువ నిధులు రావాలి, నా వెనుకబడిన ప్రాంతం అని వీళ్ళు కొట్లాడి తీసుకురానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా మీ నాగూర్కేలా మీ సర్పంచ్ గెలిపిస్తే మీకు వచ్చి అడగ అడిగే హక్కు ఉంటుంది. మా సర్పంచ్ గెలిచింది ఒకటితోటి మాకు పది ఏళ్ళు ఎక్కువ ఇవ్వండి, ఇరవై ఏళ్ళు ఎక్కువ ఇవ్వండి అని అడిగే హక్కు ఉంటుంది. ఓడిపోతే మీకు ముఖాలు ఉండే అచ్చా అది ఏరికి వస్తుంది, మళ్ళా ఎండిఓకి ఇస్తాడు ఆ కాగితం, ఆ కాగితం మళ్ళీ ఎమ్మెల్యే దగ్గరికి వస్తుంది. చక్కగా అది రేవంత్ రెడ్డి దగ్గరికి పోదు, మళ్ళీ ఎమ్మెల్యే దగ్గరికి వస్తుంది. ఎమ్మెల్యే చూసి ఇది మనది కాదని మళ్ళీ వెనకకి వెళ్ళి మన మన తెప్పించుకుంటాడు. ఇట్లా జరుగుతుంది. వాళ్ళ దగ్గర కత్తి లేదు, నెత్తి లేదు ఆ సర్పంచ్ గెలిస్తే. మళ్ళీ కాగితం లేదు, పెన్ను లేదు. మన దగ్గర కాగితం ఉన్నది, మన దగ్గర పెన్ను ఉన్నది, మన దగ్గర ఆయుధం ఉన్నది, కత్తి, మన దగ్గర ప్రభుత్వం ఉన్నది. మనం గెలిపించుకుంటే మీకు హక్కు ఉంటుంది. హక్కు మీరు పోయిన ఎలక్షన్లనే గెలిపించారు కాంగ్రెస్ సర్పంచ్. ఇప్పుడైతే మన ప్రభుత్వం ఉన్నది, మీరు గెలిపిస్తే ఎన్ని ఎక్కువ మంది సర్పంచ్ గెలిపిస్తే అంత పేరు మాకు వస్తుంది, మీకు వస్తుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని మీరు ఈ గ్రామాభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గెలిపించి హేమ మీ మన గుర్తేమొచ్చిందమ్మా, కత్తెర గుర్తు కోటేసి అందరు గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి, ఈ గ్రామాభివృద్ధికి సంజయ్ రెడ్డి గారికి, మన సురేష్ షెట్కర్ గారికి మీరు చేయూతనిచ్చిన అవుతారు, రేవంత్ రెడ్డి గారికి కూడా చేయూతనిచ్చిన అవుతారు.
కత్తెర.
మన నిధులు అడగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి కత్తెర గుర్తు మీరు అందరూ ఓటేసి గెలిపించాలి. ఇంకొక విషయం ఏంటంటే ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకే ఎన్నికలు ఉంటాయి. పొద్దున ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ సాయంత్రం దాకా ఉండదు, ఒంటి గంట ఖతం అయిపోతుంది. చలి పెడుతున్నది, పొద్దున ఏడు గంటలకు తొందరగా లేవారు, కానీ తొందరగా లేపాలి, తీసుకొని పోవాలి, ఓటింగ్ చేపియాలి, ఎంత ఎక్కువ పోలింగ్ అయితే అంత చేపియాలి.
కాకపోతే మొన్న నేను శంకరంపేటలో ఎలక్షన్ నేను చూసిన, మొన్ననే మంత్ అయింది. ఒక అభ్యర్థి ఒక ఒక ముసలామె వచ్చింది పోలింగ్ బూత్ కాడికి, వాళ్ళ కొడుకే నిలబడ్డాడు సర్పంచ్. ఆమె వచ్చి మన ఓటు ఎక్కడ, మన గుర్తు ఏదని అడుగుతున్నది. తల్లి కానీ వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఇంట్లో చెప్పుకుంటలేరు.
కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్.
కొడుకు నిలబడ్డా అని తెలుసు, గుర్తు కొడుకు తెలియదు.
అవును సార్.
అందుకోసమని మీరు ఇంట్లో ఉన్న ముసోళ్ళకు ముతుకోళ్ళకు అందరికీ చెప్పి, ఆడోళ్ళకు ముఖ్యంగా కత్తెర గుర్తు గురించి, మళ్ళీ వార్డు మెంబర్ల గురించి కూడా చెప్పి వాళ్ళందరికీ ఓటింగ్ కార్డుకి తీసుకొచ్చి ఓటు ఇప్పించే బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉంది. అయితేనే మన సర్పంచ్ గెలుస్తుంది. సమయం ఉండదు కాబట్టి, చలికాలం ఉన్నది, ఒంటి గంట వరకు ఉంటుంది కాబట్టి మీరు ఎంత తొందరగా వేరే వేరే ఊర్లు వస్తే కూడా వాళ్ళు సాయంత్రం ఐదు వరకు అనుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళందరికీ ఫోన్లలో చెప్పండి, పదకొండు పదకొండున్నర వరకు నారాయణ మన నాగూరుకు వచ్చేటట్ల వాళ్ళందరికీ ఫోన్లు చేసి పిలిపించుకొని ఓట్లు వేయించుకొని గెలిపించుకోవాలని చెప్పేసి మన.